ప్రకృతిలాగా నిరంతరం సమృద్ధిని, సంపదని మీ జీవితంలోకి ఆహ్వానించే ప్రశాంతమైన ధ్యానం. మీకు నిరంతరం సమృద్ధి, సంపదను తెచ్చే ఈ ధ్యానం రోజూ చేస్తే దాని ప్రవాహం ఎప్పుడూ మీతోనే ఉంటుంది. ఈ ధ్యానం వల్ల మీరు ప్రతి రంగంలోనూ అభివృద్ధి చూడగలరు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడే ఒక ప్రశాంతమైన స్థలంలో కూర్చోండి. మెల్లగా కళ్ళు మూసుకోండి. మీ శ్వాసను గమనించండి. మెల్లగా శ్వాస తీసుకోండి. మెల్లగా బయటికి శ్వాసను వదిలేయండి. ప్రతి శ్వాసతో మీ మనస్సు ప్రశాంతమవుతుంది. ఇప్పుడు మీరు ఒక అందమైన నది ఒడ్డున కూర్చుని ఉన్నట్లుగా ఊహించుకోండి. ఆ నది ఎలాంటి అడ్డంకులు లేకుండా ముందుకు ప్రవహిస్తుంది. నీటి శబ్దం మీ హృదయాన్ని నింపేస్తోంది. ఆ ప్రవాహంలాగే మీ జీవితంలో కూడా సమృద్ధి ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ ప్రవాహాన్ని మీరు ఆపాల్సిన అవసరం లేదు, కేవలం అనుభవించండి. ఆకాశం విస్తారంగా ఉన్నట్టే మీ అవకాశాలు కూడా విస్తారంగానే ఉంటాయి. చెట్టు వేలు కొమ్మలు విస్తరించినట్టే మీ కలలు కూడా అనేక దిశల్లో పెరుగుతాయి. ప్రకృతి ఇచ్చిన ఈ శక్తి ఇప్పుడు మీలోని ప్రవహిస్తుంది. మీరు స్వయంగా సమృద్ధి యొక్క మూలం. మనస్సులో మెల్లగా అనుకోండి, నేను అందుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఇస్తాను, నేను పొందుతాను. నా జీవితం లోపల నుండి వెలుపల వరకు సంపూర్ణతతో నిండింది. ఈ భావనను మీ హృదయంలో నిలిపి ఉంచండి. కాసేపు ఆ నది ప్రవాహాన్ని అనుభవిస్తూ 5 నుంచి 10 నిమిషాల వరకు ధ్యానం చేయండి. సమృద్ధి యొక్క శక్తిని మీలోని నింపుకోండి.
ఇప్పుడు ఒక గాఢమైన శ్వాస తీసుకోండి. మెల్లగా శ్వాసని వదిలేయండి. ఒక చిరునవ్వుతో మెల్లగా కళ్ళు తెరుస్తూ ఈ క్షణాన్ని వాస్తవంలోకి తీసుకురండి. ప్రకృతిలాగానే మీరు కూడా నిరంతరం సమృద్ధి ప్రవాహంలో భాగమే.